హాయ్ అండి, మరొక కొత్త మోడల్ చూపిస్తున్నా చూడండి. ఇవి సూపర్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. డైలీకి వాడినట్టు ఉంటుంది, హెవీగా కనిపిస్తుంది, లుక్ సూపర్ ఉంటుంది. చూడండి, మరొక కొత్త మోడల్ తెప్పించా చూడండి. పింక్, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇట్లా వస్తుంది చూడండి. చాలా గ్రాండ్గా లుక్ బాగుంటుంది, హెవీగా ఉంటుంది చూడండి. కలర్ చూపిస్తా, తర్వాత ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది రెడ్ చూడండి, సూపర్గా ఉంది కదండి. బార్డర్ ఉంది, డైలీ మరి బరువు కూడా లేదు, వెయిట్లెస్ ఉంది, డైలీకి కట్టడానికి బాగుంటుంది, గ్రాండ్ కూడా లుక్ వస్తుంది చూడండి. మరొక బ్లూ, రాయల్ బ్లూ అండి చూడండి, చూపిస్తుంది చూడండి. బ్లూ అన్ని ఒకదానికి మించిన కలర్స్ వచ్చినాయి చూడండి. కావాలన్న కావాలన్న online booking, cash on delivery లేదండి. వాట్సాప్ మెసేజ్, ఫోన్ కాల్స్ లేవు. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని రిప్లై పెట్టండి. కొరియర్ ఆల్ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. రేటు లాస్ట్ చెప్తాను, రేట్ చెప్తాను. అలానే శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. అన్ని ఇప్పలేను, కావాల్సినది ఒక్కొక్క శారీ చూపిస్తాను, అట్లనే ఉంటుంది మొత్తం శారీ చూడండి. బ్లూ అండ్ రెడ్ పింక్ ఉంది చూడండి. ఒకసారి ఇప్పి చూపిస్తాను చూడండి. మళ్ళీ ఒకసారి చూడండి, కలర్ చూసుకోండి, ఏ కలర్ కావాలన్నది స్క్రీన్ షాట్ తీసి క్లియర్గా పెట్టండి. తర్వాత మళ్ళీ ఓపెన్ చేయండి, అట్లా కాదు, కలర్ చూసుకోండి ఏది కావాలో. లెవెన్ టూ లెవెన్ నైన్ నైన్కు అసలు పదకొండు వందల తొంభై తొమ్మిదికి చూడండి. కావాలన్న స్క్రీన్ షాట్ కలర్ తీసుకోండి. ఇదిగోండి, ఈ త్రీ కలర్స్ ఉన్నాయి అవైలబుల్, చూసుకోండి. కావాలన్నా ఇవే కలర్స్ ఉన్నాయి, వేరే కలర్స్ లేదు. ఎన్ని వచ్చిన ఇవే పీసు వస్తుంది చూడండి. చూడండి, లెవెన్ డబల్ నైన్కు పదకొండు వందల తొంభై తొమ్మిదికి వస్తుంది. కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓన్లీ వాట్సాప్ మెసేజేనండి, కాల్స్ లేవు. చూసుకోండి, క్లియర్గా చూసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టండి. ఓపెన్ చేసి శారీ అయితే చూపిస్తాను చూడండి. ఈ కలరు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. చాలా సూపర్గా ఉంది రాయల్ బ్లూ చూడండి. చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఇలా లైన్స్ వచ్చి ఇదో స్టోన్స్ కూడా వచ్చాయి ఇలా చూడండి. చూడండి ఇలా వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ అండి చూడండి, బ్లౌజ్. అలానే ఇప్పుడు శారీ కూడా ఇప్పటి చూపిస్తా చూడండి. క్లియర్గా ఫోటో తీసుకొని పెట్టండి, స్క్రీన్ షాట్ ఏ కలర్ అయినా చూడండి. చూడండి, ఇది చూడండి, కింద అయితే పెద్ద బార్డర్ వస్తుంది చూడండి. పైన వచ్చేసి ఇది ఇలా చిన్న బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తే చూడండి శారీ మొత్తం.
ఇదండి కొంగు పాటు, పళ్ళు అంటారు కదా, చూడండి మస్తు ఇప్పిన ఎక్సలెంట్ బ్లూ చూడండి, ఎక్సలెంట్గా ఉంది చూడండి. వేసుకొని కూడా చూపిస్తే చూడండి ఎలా ఉందో చూడండి. ఇలా వస్తుంది మొత్తం చూడండి. చూడండి ఇలా చూడండి, ఇలా వస్తుంది చూడండి. పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది చూడండి. క్లియర్గా చూపిస్తున్నా చూడండి. మధ్యలో మధ్యలో ఇలా కూడా వస్తుంది, క్లియర్గా చూసుకోండి. ఓకే, అది పళ్ళు శారీ చూపిస్తున్నా చూడండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. కలర్ఫుల్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది చూడండి. లెవెన్ డబల్ నైన్ అండి రేటు. చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి సపరేట్గా ఇచ్చారు చూడండి. కలర్ చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంది కదా. ఇందులో అయితే త్రీ కలర్స్ ఉన్నాయి. కావాలన్న స్క్రీన్ షాట్ తీసుకొని ఓన్లీ వాట్సాప్ మెసేజ్ అండి, కాల్స్ అయితే లేవు, చూసుకోండి. చూడండి లెవెన్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ ఎక్కడికైనా చూసుకోండి. Eleven double nine free shipping. కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి ఓన్లీ వాట్సాప్ మెసేజ్లకేనండి, కాల్స్ లేవు. Online payment, cash on delivery అయితే లేదు. ఓకేనండి. మళ్ళీ చూపిస్తే చూడండి కలర్స్ కూడా, ఏ కలర్ కావాలో అదే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ కలర్ వేరే అనుకోకూడదు చూడండి. పింక్ చూసుకోండి. Eleven double nine free shipping, online payment. ఓకేనండి. మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. ఇలానే సపోర్ట్ చేయమని పెడుతుంటాం. శారీస్ చూసుకోండి.